సోదరి మండలకు కూడా ధన్యవాదాలండి. ఈ వనభోజనాలప్పుడు ఇలా వచ్చి చక్కగా మనందరం ఎంతో ఐక్యతగా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న కాపు సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసిన చరిత్ర మన జనార్దన్ గారిది, కాపు జేఏసీది. రాయలసీమ, ఆంధ్ర, కోస్తాన, తెలంగాణ అనేది కాకోకుండా ప్రతి ఊరు తిరుగుతూ కాపులను ఐక్యత చేసి మొన్న మనకు పెట్టినటువంటి ఒక జీవో దొమ్మర్లని కాపుల్లో కలిపే విషయంలో కానీ, అట్లాగే నిన్న అదే మన కందుకూరులో జరిగిన విషయంలో కానీ ఇవాళ ప్రభుత్వాలే దిగొచ్చే విధంగా క్రమశిక్షణగా సంఘాలన్నింటినీ ఎమ్మటేసుకుని చక్కగా వెళ్ళి వాళ్ళకి న్యాయం చేసి ప్రభుత్వంతో న్యాయం చేసిన చరిత్ర మన కాపు సంఘాలండి. ఇంత చక్కగా కాపుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఈ కాపు జేఏసీ ఇచ్చిన పిలుపుకి రేపొద్దున జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడైనా, ప్రభుత్వ కార్యాలయాల కాడైనా, అసెంబ్లీ కాడైనా ఇప్పుడు ఈ వనభోజనాలకు మీరు ఎలా వచ్చారో అలా ఆయన పిలుపునందుకుని డెబ్బై సంవత్సరాలుగా వెనకబడినటువంటి కాపు జాతి రిజర్వేషన్ల కోసం పోరాడటానికి మీ అందరూ కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా ముందుకు వస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపూర్వకంగా వేడుకుంటున్నామమ్మా. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటాను, లేదు రామ్ చరణ్ సినిమా ఎలా ఇప్పుడు ఎలా వచ్చాము అందరూ కూడా ఇలా కాపులందరూ కూడా రోడ్డు మీద ఎక్కితే ఏ ప్రభుత్వాన్నైనా అణచగలమనేది తెలుసు. వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పెట్టమని ఆయన అడగడం ఏంటి? ఈ జిల్లా ఏంటి, రాష్ట్రమే వంగవీటి మోహన్ రంగా గారి రాష్ట్రం అయిపోయింది. ఏ మూల చూసినా టీడీపీ బొమ్మలు పెడతారు, ఎన్ఆర్ఏ రాజశేఖర రెడ్డి పెడతారు, లేదు జిల్లాల వాళ్ళే పెడతారు. వీళ్ళు ఎలాంటి కేసుల్లో ఉన్నోళ్ళు అందరికీ తెలుసు. అదే వంగవీటి మోహన్ రంగా గారు మరణిస్తారని తెలుసు, పేద ప్రజల కోసం మరణించినటువంటి రంగా గారి జిల్లా మాత్రం పెట్టరు వీళ్ళు. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ జిల్లా మాకు పెట్టాలి. కాపుల్లో చైతన్యం వచ్చింది, విద్యా విధానం పెరిగింది, రిజర్వేషన్లు మాకు అవసరం, ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకున్నాం. రేపు ఎన్నికల లోపు మా కాపు చేసి పెద్దలు, కాపు సంఘం నేతలు చెప్పిన విధంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారు. మీరు ఏ రిజర్వేషన్ ఇస్తారు? అట్లాగే కాపు కార్పొరేషన్ తరఫున, అట్లాగే విదేశీ విద్యా విధానం తరఫున మా కాపులు జరిగే అన్యాయాలన్నీ కూడా మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. అడ్డు పెట్టినోడే ఇదే కార్తీక మాసంలో రెండు అట్లు పెడదాం, రేపు ఎన్నికల్లో కూడా గుర్తు పెట్టుకుంటారని లాస్ట్ బ్యాట్స్మెన్ గా నన్ను దింపినందుకు ఈ కాపు నేతలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే గౌరవనీయులైన మా వంగవీటి ఆశమ్మ కూడా వచ్చినందుకు మా ఆశీస్సులు తెలియజేస్తూ, ఇట్లాగే ఎల్ల వేళలా కూడా ఈ జాతితో కలిసి నడుస్తారని కోరుకుంటూ ఆవిడ్ని ఎమ్మెల్యే చేసే బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మాజీ శాసనసభ్యులు జనసేన నాయకులు కిలారి రోశయ్య గారు మాట్లాడతారు. తోట సాంబశివరావు గారు పైకి రావాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు కాపు జేఏసీ పెద్దలు ఈ రాష్ట్రంలో ప్రతి ఏటా ఇదే ప్రాంతంలో మరి కాపు జేఏసీ కాపు వన సమారాధన ఏర్పాటు చేసిన చందు జనార్దన్ గారికి, వారి బృందానికి, రాష్ట్రంలో ఎన్నో కాపు జేఏసీలు ఉన్నా అన్నింటినీ ఏకం చేసి తనకంటూ రెండు దశాబ్దాలుగా కాపు కోసం ఆయన పాటుపడతాం మేము కళ్ళారా చూసాం. మీరందరూ కూడా చూశారు. ఈరోజు రాష్ట్రంలో చాలా మంది ఇవాళ ఇక్కడ వేదిక మీద నుంచి కూడా చాలా మంది మాట్లాడారు, రాజాధికారం కావాలి కాపులకి అని చెప్పి. రాజాధికారం కావాలంటే దానికి ఏం చెయ్యాలని ఆలోచన చేయట్లా. ఇవాళ రాజకీయాలు మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఏ పార్టీ అధికారంకి వచ్చినా సరే కాపులు ఉండలేదు, ఆ పార్టీ అధికారంలోకి రాలేదనేది కూడా స్పష్టంగా మనందరం కూడా చూస్తా ఉన్నాం. కాపులతోనే అధికారం చేజించుకున్న పార్టీలు మనం చూసాం. కానీ కాపులు అధికారంలోకి రావాలంటే ఏం చెయ్యాలి?